వస్తాడు. నచ్చితే వెంటనే పెళ్లి.
హలో మేడం, నేనే పెళ్లి కొడుకుని.
పెళ్లి కొడుకా? ఫోటోలో ఏంటి అంత తెల్లగా, అంత హ్యాండ్సమ్ గా, సన్నంగా?
అయ్యి బాబాయ్, ఫోటో అంటే మన కెమెరాది లక్ష రూపాయలు ఫోటో ఏది పెట్టినా నా తెల్లగా వచ్చేస్తాను.
ఫోటో తెల్లగా వచ్చేస్తే అయిపోదు, మనిషి కూడా తెల్లగా ఉండాలి. నా మా చెల్లి చూడు, అందాల రాశి ఎంత బాగుందో. ఇలాంటి రాశిని తీసుకొచ్చి ఈ కర్రీ కొంపట్లో పెట్టాలా?
అయ్యయ్యో అయ్యయ్యో, నేను మీ చెల్లి కోసం రాలేదు, నీ కోసం వచ్చా.
నా కోసమా? నీ మొహం ఎప్పుడైనా అర్థం చూసుకున్నావా? నా చెల్లికే నువ్వు పనికిరావా అంటున్నా నేను, నాకెలా పనికొస్తావు నువ్వు?
నేను చాలా చాలా చేసుకున్నా. అయ్య బాబు, మీ చెల్లి నిన్ను తోలేనా?
నన్ను మా చెల్లిని తోలుతావా? మేము ఇద్దరం కలిసి నిన్ను చెక్కేస్తాం.
అంటే ఒకరు చేసుకుంటే వాళ్ళు ఫ్రీ కదా.
ఎలా కన ఎలా కనబడుతున్నారా నీకు? పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావా?
అయ్యో
మా చెల్లిని అల్లారు ముద్దుగా పెంచాం. మా చెల్లి నేను చూడు ఒక్కలాగా ఉన్నాం.
అవునండి, అందుకే మన ముగ్గురం కలిసి,
మీరు నీకు వచ్చేసినావు ఆడు ఉండక నువ్వు ఆ పెళ్లి చూపులకు వచ్చినావా లేకపోతే ఉండనీకి వచ్చినావా?
హలో మన ముగ్గురం కలిసి,
ఆడ నిలబడి ఫస్ట్ నువ్వు.
ఈ బ్రెడ్ పెట్టుకుని కొట్టాను అనుకో, నీకు గంట పగిలిపోద్ది. వెళ్ళు వెళ్ళు ఫస్ట్,
అలా కాదు మేడం, మన ముగ్గురం కలిసి
నీ ముఖానికి ఇంకా మేం కాదు ఎవరు దొరకరు.
వెళ్ళిపో ఫస్ట్,
దీనే ఫస్ట్ దొరుకుతుంది
వెళ్ళు వెళ్ళు.
వాళ్ళే మీ ఇద్దరికి లైఫ్ ఇచ్చి ఏదో చేద్దామంటే పెట్టి ఎక్కువ చేస్తున్నారా?
ఫస్ట్. నువ్వు నీ లైఫ్ వద్దు, నువ్వు వద్దు, వెళ్ళిపో ఫస్ట్.
మాకు లైఫ్ ఇవ్వద్దు, గంట పగిలిపోద్ది, వెళ్ళు ఫస్ట్.
ఊరిక ఏదో పోన్లే మీ ఇద్దరు.
మా చెల్లి అంత అందంగా ఉంది, ఫోన్లేంటి ఫోన్లే. మా చెల్లిని నిలబడితే వంద మంది వంద మంది
అవునమ్మా, నెల రోజులు నువ్వు నెల రోజులు నువ్వు వాడుకున్నా నువ్వు.
ఎట్లా
ఏం
ఏ
కనిపిస్తున్నావు
వెళ్ళేస్తావు?
ఎలవమ్మా చెప్పగానే
నువ్వు? తెంగే ఫస్ట్ ఇక్కడ నుంచి
వెళ్ళు, పిచ్చి కథలు చేస్తున్నాడు.
ఊరిక ఏదో పోన్లే లైఫ్ ఇద్దాం అనుకున్నా, ఎంత లైఫ్ ఇద్దాం అనుకున్నా, ఎంత చేశానో ఇద్దరికి ఏదో నలిపేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు.
ఇక్కడ నించొని ఉంటే చెప్పు తీసుకొని కొడతావు.
ఛే,
వీడు నలిపేద్దాం పిసికేద్దామని వచ్చేసాడు, కానీ మేము ఊరుకుంటామా?
లైఫ్ నలిపేస్తాడంట, నలిపేస్తాడు, లైఫ్ ఇస్తాడంట లైఫ్.
మేము ఎవరెక్కడా?
అని ముఖానికి ఆనకే లైఫ్ ఎట్లా బతుకోవాలో తెలియదు.
అంచు కంచు, మన పేర్లు ఏంటమ్మా? అంచు కంచు. ఇక్కడ మా దగ్గర ఎక్సకాలు చెక్కేస్తాం. పాలు ప్యాకెట్ తెమ్మని అప్పుడు పంపే నీ మనిషి.
చెప్పురా, మనం ఎక్కడికి వెళ్దాం?
ఏం చేస్తున్నారండి ఇక్కడ మీరు పాలు ప్యాకెట్ తెమ్మంటే?
నేను వెళ్దాం అనుకున్నాను, ఇంకో స్కూల్ పెడదామని కాలేజీ.
నువ్వేం చేస్తున్నావు మా కాలేజీకి వెళ్ళమంటే?
ఓ కాలేజ్ కాలేజ్కి వెళ్ళకు, మనం సినిమా పోదాం ఓయో పోదాం అంటుండక్క, అడుగుతున్నాడు ఇందాక నుంచి.
ఓయోక
అంటే రూమ్ చల్లగా ఉంటుంది కదా, అక్కడ ఎందుకు ఎండలో తిరగడం ఎందుకని.
రూమ్ చల్లగా ఉంటదా? నీకేమన్నా మెంట పట్టిందా? మెంట పట్టి మెంట పట్టిందా? పాలు ప్యాకెట్ తీసుకురా అంటే నా చెల్లిని ఓయోకి తీసుకెళ్తావు నువ్వు.
అంటే అక్కడ ప్రశాంతంగా ఉంటుందని.
మరదలంటే ఎవర్రా? కూతురుతో సమానం.
అవును మరదలుగా అది చాలా అందంగా ఉంది.
కళ్ళు పోతాయి నీకు. చేతులేసి ముడుతున్నావేంటి?
ఏడ పడితే ఆడ ముట్టుకుంటుండ అక్క ఇందాక నుంచి.
ఇప్పటికే కర్రీకొన్నావు, ఇప్పటికే కర్రీగుంటే నేను చేసుకొని నీకు జీవితాన్ని ఇచ్చాను. ఇప్పుడు నా చెల్లికి నాశనం చేయాలని చూస్తున్నావా?
మీ చెల్లికి కూడా జీవితం ఇద్దామని.
నా చెల్లికి నాశనం చేయాలని చూస్తున్నావా?
హలో, అయ్యో అయ్యో,
ఏసి బుర్ర పగల కొట్టేస్తాను. మొగుడు లేదు ఎవడు లేదు, చంపేస్తాను. నువ్వేమే ఇట్రా, నువ్వు నీకు బుర్ర పగల కొట్టాలా కాలేజీకి వెళ్తావా?
లేదక్క కాలేజ్కి వెళ్తాను, బావనే ఆగు ఆగు అని అన్నాడు ఇందాక నుంచి.
ఆగంటే ఆగిపోతావు నువ్వు. అక్కకి చెప్పాలని తెలీదా?
చెప్దాం అనుకుంటే వద్దు చెప్పకన్నాడు అక్క ఆయననే.
ఏ పాడు, నువ్వు కాలేజీకి వెళ్ళు. పిచ్చి కథలు చేస్తున్నారు, పిచ్చి కథలు.
కాదే మన ముగ్గురు కలిసి ఉన్నాం కదా.
మన ముగ్గురు కలిసి ఉంటామా? విడాకులు, డైవర్స్, రేపే డైవర్స్.
అవునా? అయ్యయ్యో, సరే ఒకసారి మీ చెల్లిని పంపించు.
నీలాంటి దుర్మార్గుడిని అమ్మాయిలు పిచ్చ మా చెల్లిని పంపాలి. ఇలాంటి అమ్మాయిలు పిచ్చోళ్ళు ఏం చేయాలి ఫ్రెండ్స్? వెంటనే విడాకులు. డిష్.
మేడం కాఫీ ఉందా? బ్రూ కాఫీ ఉందా?
కాఫీ ఉంది, బ్రూ కాఫీ ఉంది, నెస్కేఫే కాఫీ ఉంది, సన్ రైజ్ కాఫీ ఉంది, లెమన్ టీ ఉంది, అన్నీ ఉన్నాయి.
లెమన్ టీ? అవునా అవునా, ఉన్నాయా పాలు?
పాలు కూడా ఉన్నాయి బాబు. ఇగో పాలు.
అవునా, ఇది మీ పాలేనా?
నా పాలు ఎందుకైతే నా గేదె పాలు,
గేదె పాలు అంటే మీ ప్యాకెట్ పాలే అంటున్నా.
ప్యాకెట్ పాలు మాయే. ఇప్పుడు మేము కొనుక్కున్నాం కాబట్టి మాయి మేము కొనుక్కున్నాం.
అవునా, మంచి పాలు పెట్టండి అండి.
పాలా? ఓకే.
మీ పాలే పెట్టండి, మీ పాలే పెట్టండి అన్న.
మాట మాటికి మీ పాలు మీ పాలు అన్నావు అనుకో, చూసా లైట్ ఎంత పెద్దగా ఉందో వెలిగించా.
అవునా, అవును, ఓకే.
నాకు లైన్లో ఉంది. అలాగే ఏడు పాలు చాలా బాగా మరుగుతాయి, మరిగినాక నీకు ఇస్తాం.
పాలు బాగా పెట్టండి, బాగా మరగచ్చాలి. తాగితే మళ్ళీ హుషారు రావాలి నాకు.
నీకు హుషారు మామూలుగా రాదు, అల్లం కూడా వేసిస్తా పాలు, అల్లం వేసిస్తా, కావాలంటే మిరియాలు వేసిస్తా.
అవునా? పాలు అల్లం వేయచ్చా? అయ్యి బాబాయ్ భలే ఉంటాయి మీ పాలు.
ఆ ఇంకేమన్నా కావాలంటే
మీ పాలు ఎంత లీటర్ది?
నీకెందుకయ్యా, పాలు మేము అమ్మం, మరగబెట్టిన పాలే అమ్ముతాం.
అయితే డబ్బులు లేవు, పాలు ఇస్తారు కదా, ఒక గ్లాస్ పాలు
డబ్బులు లేకుండా పాలు ఎందుకు ఇస్తాం? ఎలవయ్యా పొద్దు పొద్దున్న, ఎలా పొద్దున్న ఎలా ఏమో వెళ్ళు వెళ్ళు వెళ్ళిపోయి ఎక్కడి నుంచి వెళ్ళిపోయా ఎలవయ్యా, నా పాలు నా పాలు అనుకుని వెళ్ళి గ్లాస్ ఇచ్చుకొని మనం పగలగొట్టి కానీ ఎలా ఎలా
మేడం ఇవ్వండి మేడం. మేడం మీ పాలు ఇవ్వండి మేడం. కప్పు వంద రూపాయలు ఇవ్వండి మేడం.
వెళ్ళు. చూసారా, పొద్దు పొద్దున్నే వచ్చాడు. ఎలా దుకాణం తీసాను లేదో, పాలు ఇవ్వండి మీ పాలు ఇవ్వండి అన్నాడు. ఎవడి పాలు ఇచ్చిమంటాడు వీడు? గేదె పాలు ఉంటాయి కానీ ఆవు పాలు ఉంటాయి కానీ మీ పాలు మీ పాలు అన్నాడు వీడు. కర్ర మొహోడు.
హలో మేడం, ఒకసారి వస్తారా?
ఎక్కడికి?
ఏం కాదు, చిన్న పని ఉంది.
ఏం పని?
నేను చెప్తాను మేడం, నేను ఆగలేకపోతున్నాను.
ఏంటి ఆగలేకపోతే చేయి పట్టుకున్నావు ఏంటయ్యా?
ప్లీజ్ మేడం, ఒక రెండు madam, madam please madam, నేను డబ్బులు కలెక్ట్ చేశాను.
Don't touch my, చేయి పట్టుకోక. ఏంటో చెప్పు మ్యాటర్.
రండి మేడం, రండి మేడం, ప్లీజ్ మేడం, మేడం రండి మేడం, మేడం రండి మేడం, మేడం రండి మేడం, మేడం మేడం ఎంత బాగుందండి మేడం.
ఏంటి ఏంటి అమ్మ లాక్కెళ్ళిపోతున్నావు ఏంటి అబ్బాయి? అబ్బాయి అబ్బాయి ఆగవయ్యా,
అయ్యి బాబోయ్, ఇలాగైతే నేను చాలా చాలా పిలుస్తాను మేడం.
ఏ ఎలవయ్యా, వెళ్ళు వెళ్ళు చిపా.
మేడం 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 మేడం, అయ్యి బాబోయ్ సగంలో ఆపేసింది మేడం.
అబ్బా లాక్కెళ్తే లాక్కెళ్ళాడు కానీ భలే ఉందబ్బా తుప్పల్లో, ఎంత బాగుందో కానీ గుచ్చిపోతున్నాయి.
అయ్యి బాబు మేడం సగంలో ఆపేసాను, ఇంకొక పది నిమిషాలు ఉంటే అయిపోద్ది మేడం. రండి మేడం. అబ్బా ఇప్పుడు ఎలాగా కంట్రోల్ ఆగలేకపోతున్నాను, ఏదో దానికి ఊపేస్తాను. అమ్మా అయిపోయిందిలే. అబ్బా
ఏం చేస్తున్నారు మీరు?
ఏం చేస్తా నీకెందుకయ్యా?
ఏం చేస్తాం మీకు? ఎందుకు వీడియో తీస్తున్నాం ఏంటి?
కాదు, మీరు ఇక్కడ పార్కులో ఏం చేస్తున్నారు?
పార్కులో ఏమన్నా చేసుకుంటావు, నీకెందుకు?
మీ లవర్స్,
కాదు, ఇది చిన్నపిల్లలకి పార్క్ ఇది. మీరు ముసలోళ్ళు మీరే వచ్చి ఏం చేస్తున్నారు?
చిన్న పిల్లలందరూ అటు ఆడుకుంటారు,
మేము మేము లవర్స్. మేము
సరే, నువ్వైతే చిన్నపిల్ల, ఈ ముసలోళ్ళు ఎందుకు తెచ్చావు?
నేను ముసలన్నా యంగ కుర్రోని, ఈ పాల పాపను నేనే ప్రేమించుకున్నా.
నువ్వా? ఏ పాల ఆమెనే ఒక పదిహేను సంవత్సరాల పాప ఉంది, నువ్వేంద్రా ముసలోళ్ళు లెక్కున్నావు?
నేను ముసలన్నా, నేను యంగ కుర్రోని, అందుకే పాప నచ్చింది.
కాదు కాదు, నువ్వు పోయి పోయి ఆన్నిట్లో లవ్ చేసినావు అంటే నెలలో
నువ్వు వెళ్ళవయ్యా వీడియో తీ.
నీకెందుకయ్యా? నా కళ్ళుతో చూడు, నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు.
మా కళ్ళు బాగుంటాయి కానీ నీతో ఒకటి చెప్పనా, నాది చూపించాను కాబట్టి నన్ను ఇష్టపడుతుంది.
కళ్ళలో కళ్ళు పెట్టమంటే పెదాల్లో పెదాలు పెట్టమంటే చూసినావు.
ఆ లేదో అనుకుంటారు, అది చెప్పు.
అంటే నా మనసు నా మనసు చూపించాను కానీ నువ్వు వీడియో తీయమాకబ్బా, మమ్మల్ని సోషల్ మీడియా పెడతావా ఏంటి?
ఏంటి మీరు ఎలా జరుగు, నేను ఒళ్ళో పడుకుంటాను,
అరే మాకి మాకి దారుణం ఎందుకు చూపిస్తున్నారు మీరు?
చూసావా ఎలా ఈ దారుణమా? చూసావా మా బంగారు?
నాకు నీరసంగా ఉంది అబ్బాయి.
అయ్యి బాబోయ్ వెళ్ళు, నువ్వు మాకు చూపించద్దు.
ఏంటి నువ్వు వెళ్ళు, వెళ్ళవయ్యా
ఏంటి
ఎక్కడికి వెళ్ళాలి?
వెళ్ళిపో.
నువ్వు ఎక్కడికో దగ్గరికి వెళ్ళి మా మా
ఏంటి మాకు ఈ బాధ?
కాదు, ఇప్పుడు నువ్వు ఆయన బ్రేకప్ చెప్పేసి నాతో వచ్చేయచ్చు కదా.
నేనెందుకు వస్తానయ్యా నీకు? ఈయన ఉన్నాడుగా,
నువ్వు వెళ్ళవయ్యా,
కాదు, ఆయన బ్రేకప్ చెప్పేసి నాతో వచ్చేసి
వెళ్ళు.
ఎందుకు నువ్వు ఇల్లు ఏమైనా రాస్తావా నాకు?
ఇల్లు ఆయన నా మనసు రాస్తాను
నా నీ మనసు కన్నా పెద్దది ఇది రాశాడు వీడు.
అది చూపించింది వాళ్ళని.
చూపించిందా?
ఏం చూ నువ్వేం చూపించావు?
దానికి ఏదో చూపించారు కానీ నువ్వు వెళ్ళవయ్యా, మేము రాత్రులు చూపించుకుంటావు, నువ్వెందుకు?
నీకెందుకయ్యా?
అవునా?
నువ్వు వెళ్ళు,
నువ్వే నువ్వు
ఇక్కడ చిన్నపిల్లలు దడుచుకుంటారు, మీరు నువ్వు కనిపించకు అసలే.
లే నువ్వు వెళ్ళవయ్యా. నువ్వు ఏంటి సామాన్లు చేస్తావు ఏంటి వీడియోలో?
ఆమె కనిపించినా ఓకే, నువ్వు కనిపించకు.
వెళ్ళు
ఏ నీ సామాన్ ఏం కనిపించకు.
ఎలవయ్యా, ఏంటి వెళ్తున్నావా లేదా?
వెళ్ళవయ్యా. మా బంగారాన్ని చూసా, మా బంగారం లేక. మేడం ఈ ఫోటోలు అమ్మాయి కనిపించిందా?
కనిపించడం అంటే అది నేనే కదయ్యా, నా ఫోటో చూపించి నేనేనా నేనే అంటావేంటి?
మీరా? ఇది మీరేనా? అయ్యి బాబు, మీకోసం నేను ఎదుగుతున్నాను.
ఎందుకు
చాలా అప్రసంగా ఉన్నది కానీ ప్రేమింటున్నాను మిమ్మల్ని.
ప్రేమిస్తున్నావా? ఇది ఎప్పటి నుంచి?
ఎప్పటి నుంచో మీ మనసు ఎత్తే నేను పెట్టుకుంటాను గుండెల్లో.
ఎక్కడా? గుండెల్లోనా? సరిపోను నేను, చాలా పెద్దాన్ని.
పర్లేదు సరిపెట్టుకుంటా.
Seventy five kilos మటను
అవునా? అయ్యి బాబు, నీ బరువు మోసేస్తానుగా, నేను మోస్తానుగా.
మొయ్యలేవు.
పిచ్చి నేనా ఏం జాబ్ చేయను, గేదెలు కాస్తా ఉంటా.
ఏం చేస్తావు ఇంతకు? ఏం జాబు? గేదెలు కాసేవాడు వచ్చి నువ్వు నన్ను లవ్ చేసేస్తావా?
అవును, ప్రేమకి లవ్
నేను కూడా రేపు నుంచి చచ్చాలి చాలు అనాలా ఏంటి?
వద్దు, మన దగ్గర చాలా ఉన్నాయి బర్రెలు, ఆ బర్రెలు చూసుకుంటే చాలు.
బర్రెలు ఏం చేయాలి నేను? ఆ బర్రెలో ఒక బర్రెలా ఉన్నావు నువ్వు,
పర్లేదు మేడం, ఒప్పుకోండి మేడం.
ఎలా ఒప్పుకుంటానయ్యా? పని లేదు పాటు లేదు, రూపాయి డబ్బులు రావు నీకు, నువ్వు నాకేమిటి పెంచుతావు?
ఇన్నా నేను పెంచాలంటే డబ్బు ఉండాలా? నా ప్రేమతో పెంచుతా.
ప్రేమతో ప్రేమతో చూసి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తే ఏదో అవుతుంది కానీ కడుపు నిండదు.
మరి ఏం కావాలి, మరి ఏం కావాలి చెప్పండి.
రూపాయలు కావాలి. పదివేలు ఉద్యోగం సంపాదించుకొని రా, అప్పుడు పెళ్లి చేసుకుంటా, లవ్ చేస్తా.
అవునా?
వెళ్ళు, ఫ్రెష్గా ఉంటా, నువ్వు ముందు ఫ్రెష్గా ఉండు.
అప్పుడు అప్పుడు దాకా నువ్వు ఫ్రెష్గా ఉంటావా? నేను ఫ్రెష్, నువ్వు ఫ్రెష్గా ఉంటావా చెప్పు.
నిన్ను చూస్తుంటే ఫ్రెష్లా లేవు, ఈదికి ముగ్గురు నేసినట్టు ఉన్నావు. ఎలా ఎలా ఎలవయ్యా చాలు కానీ నువ్వేంది నాకు లైఫ్ ఇచ్చేది?
ఎల్లవమ్మా చెప్పు, కానీ వాళ్ళని లైఫ్ ఇచ్చేదో చేద్దాం అనుకుంటే ఎల్లవమ్మా ఊరికే చాలా ఊరికే.
ఎలా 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 లైఫ్ ఇచ్చేస్తాడంట లైఫ్. గేదెలు కాస్తున్నాడు ఓకే, నేను కూడా గేదెలు కాస్తా పోని. పదివేల రూపాయలు జీతం పని చేసుకుని రారా అంటే ఫెస్సేనా అని అడుగుతున్నాడు. ఈడు పెద్ద ఫెసగాడిలాగా ఆయిల్ డబ్బా మొహం ఈడుని దొంగనా బట్టాచి. హలో బాబు, దా డబ్బులు ఇచ్చిపోవాలి,
డబ్బులా? ఎంత?
కేవలం ఫైవ్ రూపీస్.
ఫైవ్ రూపీస్కా? మీరు వస్తారా?
నేను రాను, రూమ్ బాగుంటుంది, వాటర్ ఉంటాయి, ఫ్రెష్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
అయ్యి బాబోయ్, పది రూపాయలు ఇస్తే
పది రూపాయలు అయితే రెండు సార్లు వెళ్ళి రావచ్చు.
పది రూపాయలు ఇస్తే రెండు సార్లా? అయ్యి బాబు, ఎవరు అనరా?
ఎందుకంటారు, నాదే ఇది.
అంటే చూస్తే పది ఐదు నీదా? అంత తక్కువకి ఎందుకు ఐదు రూపాయలకి?
చాలా తక్కువ, ఐదు రూపాయలే. ఐదు రూపాయలకి మించి ఎక్కువ తీసుకోను.
అదేంటి మేడం ఈ రోజుల్లో వంద రూపాయలు ఐదు వందలు అంటారు, మీరు ఐదు రూపాయలకి వస్తున్నారా?
నువ్వు వందకి ఐదు వందలకి వెళ్ళేవాడువా? నాకు తెలియదు బాబు, మాది ఐదు రూపాయలే.
అవునా? అంత బాగా చీప్, బాగా బోరుకొచ్చిందా?
బాగా బోరింగ్ కాదు, బోరింగ్ నీళ్ళే అయ్యి వెళ్ళు.
బోరింగ్లే. మీరు ఏ దానికోసం మాట్లాడుతున్నారా?
బాత్రూమ్ కోసం.
బాత్రూమ్ కోసమా? నేను ఇంకా ఏదో అనుకున్నాను మేడం.
ఇంకా ఎలా ఇంకేదో అనుకున్నా, అందుకే నేను వంద యాభై అంటున్నావు. ఎలవయ్యా ఆ డబ్బులు ఇచ్చేసి నేనెందుకు చీపు?
అంటే మీరు అంత ఐదు రూపాయలు చీప్ అని యాభై యాభై రూపాయలు ఇస్తాను, పక్క వస్తారా మేడం?
ఎక్కువ మాట్లాడతావంటే ఎక్కువ మాటలు.
యాభై రూపాయలు పక్క వస్తారా మేడం?
వెళ్ళు ఫస్ట్, డబ్బు డబ్బులు కట్టేలా.
రండి మేడం, వస్తాను మేడం.
వంద యాభై అంట చూసారా? ఈడు రోడ్డు మీద కూడా ఈడు బ్యాచ్ వంద యాభై ఇచ్చేసి తుప్పల్లో దడిదడ ఈడు. అందుకే వంద యాభై అంటున్నాడు ఈడు. దిక్కుమాలి చచ్చినాడు. ఐదు రూపాయలు ఏమంటే ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. వచ్చాక ఎలాగైనా పది రూపాయలు వసూలు చేస్తా.
హలో మేడం, ఏం చేస్తున్నారు?
కూర్చున్నాను. ఏంటి వచ్చి కూర్చున్నావు?
కూర్చున్నా కాదు మేడం, ఒకసారి మీరు చెప్తే నేను పెడతా.
ఏంటి ఏమి ఇవ్వాలి, ఏం పెడతావు?
అదే మేడం, నాకు బాగా డౌన్ అయిపోయింది.
ఏంటిది
అదే మేడం, కొంచెం ఛార్జింగ్ డౌన్ అయిపోయింది, మీరు చెప్తే నేను పెట్టుకుంటానని.
ఛార్జింగ్కి వచ్చిన బాధ
అవును మేడం, మీ కాడ ఉందా కప్ప?
ఉంది. కాకపోతే నువ్వు ఎలాగ అడగాలి? ఏమండి పవర్ బ్యాంక్ ఉంటే ఇవ్వండి, నా ఛార్జింగ్ డౌన్ అయిపోయిందండి, పర్సంటేజ్ తగ్గిందండి అని అడగాలి.
అవును మేడం, అంటే అంటే బాగా డౌన్ అయిపోతుంది మేడం.
మీది ఇస్తారా నాది ఎడతాను, మీది ఇస్తారా నాది ఎడతాను అంటావేంటి? ఇలా నడిపేస్తాను నీకు.
మీరు ఒకసారి ఇచ్చేసారనుకో, పెట్టేశారనుకో, ఫుల్ ఛార్జింగ్ ఎక్కేద్ది.
పెట్టుకో, కావాలంటే పెట్టుకో, ఫుల్గా పెట్టుకో, నాది బాగా పెద్దది పని చేస్తుంది.
అవునా మేడం? అయ్యో కరెక్ట్ సరిపోయింది మేడం.
మరి ఏమనుకున్నావు? కరెక్ట్గా సరిపోద్ది, ఎవరి సెలకైనా సరిపోద్ది నాది.
అవునా, భలే ఉంది మేడం ఇది. ఎంత మేడం?
మరి ఏమనుకున్నావు? ఎంతైతే నీకు ఎందుకయ్యా?
అంటే కొనుక్కుందామని.
మూడు వేలు
మూడు వేల? ఒక పని చేయండి మేడం, పదిహేను వందలు ఇస్తా, అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చి పెట్టుకుంటాను నేను.
ఛార్జింగే కదా.
ఛార్జింగే నైట్ పన్నెండింటికి వస్తానా?
అయితే ఓకే నవ్వాయి. పన్నెండింటికి వస్తే మా ఇంటికి వాళ్ళు వాళ్ళతో చెప్పించుకుని కొట్టేద్ది.
అవునా? మరి మరి నేను కలాలంటే ఎలాగే సార్?
డే టైంలో రా.
డే టైం కదా, ఛార్జింగ్ పెట్టాలి కదా.
ఛార్జింగ్కే నీకు పొద్దున్నంతా పెట్టేసుకో, రాత్రి పని చేస్తుంది నీకు.
అవునా? నేను రాత్రులే పెట్టాలి నేను. అంటే నేను బాగా బాగా రాత్రులు వాడుతాను సెల్.
ఏంటిది ఛార్జింగే కదా.
ఛార్జింగే రాత్రులు బాగా వాడతాను మేడం.
ఎందుకు ఏం చేస్తావు అందులో?
అందులో వీడియోలు చూస్తాను మేడం.
బిట్లే నాకు తెలుసు, నీ ముఖం చూస్తే అర్థమైపోతుంది.
అవును మేడం. అయ్యి బాబు, రెండు మేడం కాదు, పదిహేను వందలు ఇస్తాను అప్పుడప్పుడు, రెండు వేలు ఇస్తాను అప్పుడప్పుడు ఇంటికి వచ్చి పెట్టుకుంటాను.
రెండు వేలు ఇవ్వచ్చుగా. సరే సరే, సెల్ ఫోన్ ఇక్కడే పెట్టలే, ఛార్జింగ్ ఎక్కుతుంది, తర్వాత ఇస్తాను.
పెట్టచ్చా? సరే మేడం. అవునా మేడం, ఇవ్వండి మేడం.
లేదు పర్లేదు లేవయ్యా, ఈరోజు వస్తావు కదా, రాత్రికి వచ్చినప్పుడు రెండు వేలు అట్టుకు ఇస్తాను.
అదేంటి మేడం? సరే మేడం.
బాయ్.
భలేగా ఉన్నావు, చాలా అందంగా ఉన్నావు.
అబ్బా అబ్బా, నా ఛార్జింగ్ మూడు వేలు ఎట్టుకున్నాను, ఆడు రోజుకి రెండు వేలు ఇచ్చేస్తాడంటే అమ్మో ఎన్ని ఛార్జర్లు అయినా కొనేసుకోవచ్చు. ఇంటి నిండా ఛార్జర్లు కొనేసి పదిహేను వందలకి అమ్మేస్తాను. సూపర్.
మేడం, నాకు దావత వేసేస్తుంది, మీరు ఏమైనా ఇస్తే తాగేస్తాను మేడం.
ఏంటి ఇచ్చేది?
అదే మీరు ఇస్తే కొద్దిగా తాగుతాను, దావత ఎక్కువ వేసేస్తాను.
ఏంటి నాది ఇయ్యాలి?
గొంతుగా ఆరిపోతుంది, నాలుగు కూడా ఎలాగుందో చూడ, ఆరిపోయింది. కొద్దిగా ఏదైనా ఇస్తే తాగుతానని.
ఏమి ఇవ్వాలి నీకు? వాటర్ తాగుతావా?
ఉందా మీ కాడ? ఇవ్వండి మేడం, తాగేస్తా. బాటిల్ కాదు, చేతులు వేయండి మేడం.
లేదు, దీంతో తాగు, చేతిలో ఎందుకు?
నేను చేతులను తాగడం అలవాటు మేడం. నా చేతులు చూసి ఎలా ఉన్నాయో,
చేతిలో తాగితే కారిపోద్ది, దీంతో తాగు.
కారాలనే కదా మేడం, కొద్దిగా వేయండి మేడం, నాకు కారం ఇష్టం.
సరే
అబ్బా, ఇటు అమృతంలాగా ఉన్నాయి ఏంటి, ఎక్కడి నుంచి తెచ్చారు? ఇంట్లో బోర్ ఉందా?
బోర్లేదు కానీ పట్టు.
అయ్య బాబాయ్, భలే తీగున్నా మేడం, చాలు. అబ్బా, ఇప్పుడు వచ్చిన లైఫ్లో ఈ వాటర్ ఎన్నో తాగాను కానీ ఇలాంటి వాటర్ ఎప్పుడు తాగలేదు.
వాటర్ వాటర్ లెక్కనే ఉన్నాయి.
అవునా, చాలా బాగున్నాయి మీ వాటర్. అంటే బాగా లోతులను తీస్తారా వాటర్?
ఈ లోతులోంచి ఎందుకు చేస్తారు? ఇది కొన్న బాటిల్ షాప్ లో.
కొన్న బాటిల్ అంత రుచుకున్నా ఏంటి? కాదు మేడం, నా దావత్ తీర్చారు, అలాగే నా తమ్ముడు దావత్ తీరుతారా?
నేను దాహం అవుతుందంటే వాటర్ ఇచ్చా, నువ్వు పిచ్చి పిచ్చి మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు?
అంటే ప్లీజ్ ప్లీజ్ మేడం, రండి మేడం ప్లీజ్ మేడం.
నేను ఎందుకు తీస్తా ఇక్కడ నుంచి వెళ్ళిపో ఫస్ట్ నువ్వు. లే ఏ లే, బలిసిందా బాడుకోనీకి ఏదో దాహం అవుతుంది కదా నీళ్ళు ఇస్తే పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు.
అంటే నాకు కాదు, నాకు దావత్ ఇచ్చారు కానీ ఒకసారి ప్లీజ్ రండి మేడం.
లే ఫస్ట్ నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు, వెళ్ళు ఫస్ట్ నువ్వు వెళ్ళు, ఫస్ట్ నువ్వు వెళ్ళు, లేదా నా దగ్గర నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో ఫస్ట్, కొడతా నేను చెప్తున్నా, వెళ్ళిపో ఫస్ట్ ఇక్కడ నుంచి.
మేడం అది ఖాళీగా ఉన్నాను, రండి మేడం, హెల్ప్ చేయండి మేడం ప్లీజ్. టెక్ చేస్తాడు
చెంపు వాళ్ళు దింగుతా మెంటల్ మొక్కల చెప్పు. పోనీలే దాహం అవుతుందని అంటే వాటర్ ఇచ్చినందుకు ఏమేమో చేయమని అడుగుతున్నాడు. ఛీ.
ఛే, అనవసరంగా దావత్ ఇచ్చింది కానీ వాటర్ అదే అదే ఆవిడ తెస్తే మొత్తం జుర్రిద్దు. ఛే, మిస్ అయిపోయింది.